Welcome to Ordinarydays. ఇవాళ మేము ముర్గ్ ముసల్లం వండబోతున్నాం. దానికోసం కేజీ కన్నా తక్కువ చికెన్ లేదా కేజీ చికెన్ అయినా తీసుకొని దానికి కట్స్ పెట్టండి. ఆ చికెన్లో తగినంత ఉప్పు, మిరియాల పొడి, నిమ్మరసం, పసుపు, జీలకర్ర, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, ఒక మూడు చెంచాల పెరుగు, కొద్దిగా ఆయిల్, ఒక అర చెంచా కారం, ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలిపి మ్యారినేట్ చేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టండి. ఇప్పుడు ఆ చికెన్లో పెట్టడానికి కీమా కావాలండి. దానికోసం ఒక యాభై గ్రాముల చికెన్ని వేయించి దానిలో ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తం కలిపి పచ్చివాసన పోయేలాగా బాగా వేయించండి. ఇప్పుడు దానిలో కొత్తిమీర కాడల తరుగు, పసుపు, కారం, గరం మసాలా పొడి, వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఏదైనా మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు అయినా పర్వాలేదు, వేసుకొని వేయించి చల్లారడానికి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ముందుగానే మ్యారినేట్ చేసుకున్న చికెన్లో ఈ కీమాని దానిలో స్టఫ్ చేయండి. ఒక రెండు కోడిగుడ్లు కూడా దీని లోపల స్టఫ్ చేయండి. అలా స్టఫ్ చేసిన చికెన్ మనం వండుకునేటప్పుడు ఊడిపోకుండా ఉండడానికి ఒక దారం సహాయంతో కట్టి పక్కన పెట్టండి. అలాగే జీడిపప్పు, వేయించిన ఉల్లిపాయలు పేస్ట్ కూడా చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గ్రేవీ కోసం ఇక్కడ చూపిస్తున్నట్టు దినుసులు వేసుకుని ఒక కప్పు టమాటా పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేగనివ్వండి. తర్వాత దానిలో కొత్తిమీర తరుగు వేసి అది కూడా కొంచెం వేపండి. అలా వేగిన తర్వాత కొంచెం పసుపు, కారం, గరం మసాలా పౌడర్ వేసి ఒక రెండు సెకండ్లు అలా వేయించండి. అలా వేగిన తర్వాత ముందుగానే సిద్ధం చేసి పెట్టుకున్న ఉల్లిపాయ జీడిపప్పు పేస్ట్ వేసి అది కూడా ఒక రెండు నిమిషాలు వేగనివ్వండి.
అలా వేగిన తర్వాత ఒక గ్లాస్ నీళ్ళు దీనిలో పోసుకోండి. ఇప్పుడు మనం ముందుగానే దారంతో కట్టుకున్న చికెన్ని దీనిలో పెట్టి అరగంట నుంచి నలభై ఐదు నిమిషాలు సిమ్లో మాడిపోకుండా మూత పెట్టి చికెన్ మొత్తం ఉడికేలాగా ఉడికి ఉడికించుకోండి. ఇప్పుడు నేను ఆ చికెన్కి కొంచెం క్రిస్పీగా అవ్వడం కోసం దాన్ని నేనేం చేస్తున్నానంటే ఓవెన్లో తందూరి మోడ్లో పదిహేను నుంచి ఇరవై నిమిషాలు దాన్ని గ్రిల్ చేయబోతున్నాను. దీనిలో ఇది మరీ డ్రై అయిపోకుండా ఉండడానికి కొంచెం అలాగా దాని మీద గ్రేవీని అలాగా వేయండి. మీ దగ్గర ఓవెన్ లేదు, లేదు నేను గ్రిల్ చేయాలి అనుకోవట్లేదు అని అనుకుంటే కనుక కాల్చిన బొగ్గుని ఒక గిన్నెలో పెట్టి కొంచెం దాని మీద ఆయిల్ వేసి ఆ గిన్నెని కర్రీలో పెట్టి ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు మీరు దానికి స్మోక్ ఎఫెక్ట్ ఇచ్చినా సరే సరిపోతుంది. గ్రిల్ చే గ్రిల్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు సర్వ్ చేయబోయే ముందు ఆ చికెన్కు ఉన్న థ్రెడ్స్ అన్ని కట్ చేసి కర్రీ మీద ఈ చికెన్ని పెట్టి సర్వ్ చేయండి. దాని మీద బ్రౌన్ ఆనియన్స్, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏదైనా వేయించినవి వేసి ఆనియన్స్ అండ్ నిమ్మకాయతో సర్వ్ చేయండి. అంతే, మన ముర్గ్ ముసల్లం రెడీ అయిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.